ప్రముఖ సీరియల్ విలన్గా నటిస్తున్న త్రినయని సీరియల్ విలన్ పాత్ర పవిత్ర జయరాం తిలోత్తమ గారు చనిపోయారు. అయితే ఆవిడ చనిపోయినట్టు ఆదివారం నాడు మొత్తం వార్తా ప్రచారాలన్నీ కూడా వచ్చాయన్నమాట. అయితే ఆవిడ ఎలా చనిపోయింది అంటే రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్టు మనందరికీ వార్త అందింది. కానీ ఆవిడ మృతి వెనకాల షాకింగ్ విషయాలను తన తన కుటుంబ సభ్యులైన చంద్రకాంత్ బయటపెట్టారు. చంద్రకాంత్ కూడా మనందరికీ తెలిసిన నటుడే. కార్తీక దీపం ప్రస్తుతం వస్తున్న కార్తీక దీపం సీరియల్ టూలో తను ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఇంతకీ ఇక్కడ పవిత్ర జయరాం విషయంలో ఏం జరిగిందనేది కనుక మనం గమనించినట్టయితే బెంగళూరులో వాళ్ళు చాలా వే తొందరగానే బయలుదేరారు. అయితే బెంగళూరు నుంచి వాళ్ళు హైదరాబాద్కి వస్తున్నారు. బెంగళూరులో విపరీతమైన ట్రాఫిక్ జామ్, దాదాపుగా మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు ట్రాఫిక్ జామ్ అవ్వడంతో పన్నెండున్నర గంటల ప్రాంతంలో వాళ్ళు వనపర్తి దగ్గరికి వచ్చారు. అంటే దగ్గర దగ్గర హైదరాబాద్కు రావటం జరిగింది. అయితే అక్కడ కర్నూలు హైవేలో ఏం జరిగిందంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఆర్టీసీ బస్సు వాళ్ళు కొద్దిగా తేడాగా నడుపుతుండడంతో వాళ్ళ డ్రైవర్ పక్కకు జరిపాడు. పక్కకు జరుపుతున్న క్రమంలో డివైడర్ ఎక్కే ఎక్కేయడము, కారు అద్దాలు దారుణంగా పగిలిపోవడము జరిగింది. ఆ సమయంలో అక్కడున్న వాళ్ళకి కొద్దిగా మైనర్ గాయాలు మాత్రమే తగిలాయి. కానీ చంద్రకాంత్కి మాత్రం చాలా విపరీతంగా గాయాలు తగిలాయి. అసలు అక్కడి నుంచి కారులో నుంచి ఆయన కింద పడిపోవడం జరిగింది. చేతులు అలాగే తలకు వెనకాల భా వెన్ను భాగానికి కొంచెం ఎక్కువ గాయాలే అయ్యాయి అన్నమాట. అయితే ఆ సమయంలో అక్కడ మిగతా వాళ్ళకి కూడా ముఖం మీద అలాగే చేతులకు గాయాలయ్యాయి. అప్పుడు తను సడన్గా కారు దిగి, అంటే పవిత్ర జయరాం సడన్గా కారు దిగి అలాగా విగతజీవిగా పడి ఉన్న అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయిన చంద్రకాంత్ని చూసి ఆమె ఆ షాక్కి తట్టుకోలేక భయానికి వణికిపోయి కార్డియాక్ అరెస్ట్ అయిపోయింది. అంటే గుండె ఆగిపోయింది. ఆగిపోయి అక్కడికక్కడే ఆవిడ మృతి చెందారు. అయితే ఇది ఘోరమైన యాక్సిడెంట్ కాకపోయినప్పటికీ కూడా ఆవిడ ఆ భయానికి, ఆ షాక్కి ఆవిడ గుండె తట్టుకోలేక చనిపోయారు. అందరం మనమందరం ఏమనుకున్నాము అంటే నిన్న వార్తా ప్రచారాల ప్రకారం ఆ ఇక్కడ పవిత్ర జయరాం గారు చనిపోయారు, యాక్సిడెంట్ అయింది, దెబ్బలు తగిలాయి, ఆవిడ మొహం కూడా కొంచెం చీద్రంగా మారిందని అనుకున్నాం. కానీ అది నిజం కాదు.